ఈ నర్సరీకి ఎన్నిసార్లు వచ్చినా కూడా వస్తూనే ఉంటాము. చెల్లి నేను చాలా సార్లు వచ్చాము. చెల్లి వచ్చిన తర్వాతనే చాలా సార్లు వచ్చాము కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి మీకు దగ్గరలో అయితే, దగ్గరలో ఉన్న వాళ్ళైతే చాలా బాగుంటాయి మొక్కలు. ఇప్పుడైతే ఈ నర్సరీ వీడియో పెడుతున్నాను చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రత్నదీప్ ఎదురే నర్సరీ ఉంటుంది. చాలా బాగుంటాయి మొక్కలు అయితే. కొత్త కొత్త మొక్కలు వచ్చినాయి, కడియం నుంచి వచ్చినాయి అంట ఇవి. ఈ మొక్కలు అయితే చాలా బాగున్నాయి. ఇక మామిడి మొక్కలు అన్నీ ఉన్నాయి. గులాబీ మొక్కలు అయితే ఇది ఇక్కడ గులాబీ మొక్కలు తక్కువే ఉన్నాయి ఇప్పుడు. ఇంతకుముందు చాలా ఉన్నాయి నేను వచ్చినప్పుడు, ఇప్పుడైతే చాలా తక్కువే ఉన్నాయి. ఇక కుండీస్ కూడా ఇంతకుముందు కుండీస్ చాలా తక్కువ ఉండేవి, కుండీస్ కూడా చాలా ఎక్కువగా తీసుకొచ్చారు. ఇవన్నీ గులాబీ మొక్కలు, ఇవన్నీ కనకాంబరాలు, ఇవన్నీ మందార మొక్కల్లాగుంది. ఇక్కడ జామ మొక్కలు ఏ ఉన్నాయి, జామయ్య కాదులే. ఇవైతే ఈ మొక్కల పేర్లు నాకు తెలియదు. ఇదైతే సీతాఫలం చెట్లు చాలా పెద్దవి అయిపోయినాయి. ఇవి కూడా మందారం. ఈ మొక్కలు చూడండి అసలు ఎంత బాగున్నాయి. ఇక్కడ ఈ నూరు వరహాల పూలు అయితే నాకు అసలు భలే నచ్చినాయి. ఇంతకుముందు కూడా చూపించాను కదా, చాలా అందంగా ఉంటాయి చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఉదయాన్నే లేచి ఇలా చూస్తే అసలు ఎంత బాగుంటుందో కదా. ఇవన్నీ మొక్కలు కడియంలోనేనా మీరు తీసుకొచ్చేది? కడియం మేము వెళ్ళాము. చాలా బాగున్నాయి. రోడ్డు వైపు మొత్తం అవే. ఇక్కడేముందండి అసలు, కడియంలో ఉన్నాయి మొక్కలు. కడియంలో చూసిన తర్వాత ఎక్కడా అసలు మనకు నచ్చవేమో, అంత బాగుంటాయి. ఇవన్నీ మామిడి మొక్కల్లాగుంది. ఇవేమో సపోటా మొక్కలు. ఇవన్నీ షో చెట్లు. ఇది ఇక్కడేమో క్రోటన్ ఉంది. అమ్మో ఇక్కడ పోయినసారి పాము ఉందని చెప్పారు, అందుకే నేను లోపలికి పోవడానికి భయపడుతున్నా. నాకైతే ఈ మొక్కలు చూపించాలని అనిపిస్తుంది కానీ మళ్ళీ భయం, ఎక్కడ పాము వస్తుందోనని. ఎవరికైనా పాము అంటే భయమే కదా, నాకు చాలా భయం. ఇట్లా చూడండి ఈ వరుస మొత్తం ఇప్పుడు చూపిస్తాను. ఈ మామిడి మొక్కలు ఇవన్నీ అసలు అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఇక్కడైతే చాలా బాగుంది. ఈ చెట్టు అయితే చాలా పెద్దది అయ్యి ఉన్నది. పోయినసారి కొమ్మలన్నీ కొట్టేసినట్టున్నారు. దానికి తమలపాకు చెట్టు అల్లుకొని ఉన్నది మేము వచ్చినప్పుడు. ఇది ఇప్పుడు కూడా అట్లాగే ఉంది.
చాలా పైకి అల్లుకొని ఉన్నది. అది మొత్తం కొట్టేసేసరికి కొంచెమే ఉన్నట్టుంది. చూపిస్తుంది కూడా. ఇవన్నీ చందనం మొక్కలు, ఏదో ఎర్ర చందనమో ఏదో ఉంటుంది. ఇక్కడ కూడా రాగి ఎర్ర రేగిది రేగి మొక్క చూడండి ఎంత పెద్దది అయిపోయిందో. అక్కడ మా చెల్లి చూసుకుంటుంది, మొక్కలు చూసుకుంటా ఉంది. ఏమో కొనాలంటామా, నేనైతే కొనట్లేదు. ఇవైతే నిమ్మ మొక్కలు, వేప మొక్కలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ నిమ్మ మొక్కలు. నిమ్మ మొక్కలు అయితే మాకు అవసరం లేదు, మాకు తోటలల్లో అన్నిట్లో ఉన్నాయి కదా, మా పొలాలన్నిట్లో నిమ్మ తోటలే ఎక్కువ ఉన్నాయి కదా, నిమ్మ చెట్లే. ఇవన్నీ నిమ్మ చెట్లే. బత్తాయి చెట్లు కూడా ఉన్నట్టున్నాయి. ఇవేంటి ఇవి? ఇది అరటి చెట్లు లాగుంది. ఇవేంటియో నాకు తెలియదు. కొన్ని కొన్ని మొక్కలు వాళ్ళని అడగాలి. ఈ వాటరు ఈ మొక్కల కోసమేమో ఇక్కడ డ్రమ్ములు పెట్టి, మధ్యలో డ్రమ్ములు పెట్టి పోసి పెట్టున్నారు, పట్టి పెట్టున్నారు వాటర్ అయితే. ఇవైతే అన్ని మొక్కలు భలే ఉన్నాయి అసలు, ఇక్కడ చాలా బాగున్నాయి. ఇవి కొండరేగి మొక్కల్లాగుంది. అదిగో పూత వచ్చేసి కొండరేగి పూత. ఇంక ఇవన్నీ పేర్లు అయితే తెలియదులే నాకు. చాలా బాగున్నాయి మొక్కలు అయితే. అటు కూడా ఉన్నాయి, చూద్దాం అటు కూడా వెళ్ళి కొన్ని. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని టేకులు, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. వీటి కోసం ఈ మందులేమో ఇవన్నీ. ఇక్కడ వీళ్ళు పాపం ఇక్కడ పడుకుంటారేమో, ఆ పాము ఇటు రాదేమో వీళ్ళ దగ్గరికి, వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుందిలే. వామ్మో అనుకుంటేనే భయం వేస్తుంది. పోయినసారి చెప్పారు నాకు, అందుకే భయం ఇటు రావాలంటేనే. అది కనిపించిందంటే ఇంకా రెండోసారి నేను రానేమో. ఈ నర్సరీ వైపు కూడా చూడనేమో, పాము అని కనిపించిందంటే చాలు. ఇలా ఉంటుంది మనకి. ఇగో ఇక్కడ తులసి కోటలు కూడా ఉన్నాయి. వాటిళ్ళల్లో మొక్క పెట్టి పెంచుకోవచ్చు వీటిళ్ళల్లో. ఇవన్నీ ఏంటి కుండీసేనేమో, ఇవన్నీ పెద్ద పెద్ద కుండీసేమో ఇవి అన్నీ బాగా. ఈసారి కుండీస్ కూడా మంచి మంచి తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి మొక్కలు అయితే చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. ఈ మొక్కలు బాగుంటాయి, ఇంటి ముందు నాటుకుంటే చాలా బాగుంటాయి కదా. పెద్ద ఇల్లు అయ్యి నాటుకుంటే ఇండివిజువల్ హౌస్లో వాళ్ళకైతే బాగుంటాయి మొక్కలు. అపార్ట్మెంట్లలో పెంచలేం కదా, ఏదైనా కూడా అపార్ట్మెంట్లలో కుదరదు మొక్కలు పెంచుకోవడానికి, అంతే కదా.
ఈ మామిడి మొక్కలు అయితే అంటే చిన్నప్పుడు మేము చిన్నప్పుడు అయితే మాకు మా పొలంలో వేశారు. కొన్ని రోజుల తర్వాత అవి సరిగా కాయకపోతే కొట్టేశారులే. అయినా ఇక్కడ బాగున్నాయి ఈ మొక్కలు. మొక్కలు చూసిన ప్రతిసారి మనం పెంచాలనే ఆలోచన ఉంటుందిలే, కానీ అంత సాహసం అయితే చేయలేము. మొక్కలుంటే పని కూడా ఎక్కువే ఉంటుంది ఇంట్లో, కానీ అంత పనులు చేయలేములే. ఈ క్రోటన్ మొక్కలు అయితే నేను ఇంతకుముందు పెంచాను ఇంట్లో. తర్వాత ఇంకా అక్కడ ఊరి దగ్గర వదిలేసేసాము కదా, అప్పుడు చచ్చిపోయినట్టున్నాయి. తర్వాత చూసుకోవాలి. ఈ మొక్కలు కూడా పెంచాను నేను. ఈ సపోటా మొక్కలు అయితే అమ్మ దగ్గర ఉన్నాయి. ఇదిగో ఇక్కడుండే క్రోటన్ మొక్కలు కూడా ఇదిగో చాలా బాగున్నాయి కదా. అంకుల్, ఈ మొక్కల పేర్లు ఏం పేరు?
రోజు చెప్పి చెప్పి అంకుల్ నీరసం వస్తుంది.
ఈ మొక్క ఇది
ఈ చూడండి, చౌకేనమ్మా, పూలు వస్తాయి.
పూలా?
పూలు వస్తాయి.
పూలు వస్తాయా? ఓకే. క్రోటనా?
కాటన్. అవన్నీ కాయలు చేసి మొక్కలు అవన్నీ.
అవన్నీనా? ఆహా. అదే ఇక్కడ ఉండే మొక్కలన్నీ కడియం మొక్కలే, కడియంలో తీసుకొచ్చేవి. వీళ్ళది కూడా అక్కడేనంట, రాజమండ్రేనంట. ఈ నూరు వరహాల మొక్కలు చూడు అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఒక్కొక్క పువ్వు చూస్తుంటేనే భలే హ్యాపీ అనిపించింది నాకు. పూలు అంటే చాలా ఇష్టం, కానీ పెంచలేను నేను, నాకు అంత ఓపిక కూడా ఉండదు. ఎంత బాగున్నాయో చూడండి, అసలు చాలా బాగున్నాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇదిగో ఇలా చూడండి అసలు ఎంత బాగున్నాయి. ఒక్కొక్క పువ్వు చూపిస్తుంటే భలే అందంగా కనిపిస్తున్నాయి అసలు. విడిగా కన్నా ఈ దీంట్లో మాత్రం చాలా బాగున్నాయి. ఇలా ఉండాలి పూలంటే,
ఎట్లా 150.
చాలా బాగున్నాయి.
ఏదో ఒకటి చేసి ఇచ్చి ఈ చెట్టు అంట.
అయిపోయింది ఇక్కడ తోటి. సరే, మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని, కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి. మీ బంధువులకి ఎవరికైనా కూడా నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లేకపోతే ఒక లైక్ కొట్టండి. అసలు నచ్చకపోతే చూసి వదిలేసేయండి, అంతేనా? ఓకేనా? ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి, నేను ఎలా చేస్తున్నాను వీడియోస్ అనేది. మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.
ఇక్కడైతే ఈ గోరింటాకు మొక్కలు చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఈ ఉసిరి మొక్కలు ఇవన్నీ నాకు తెలియదు వీటి పేర్లు అయితే. ఇవన్నీ మామిడి మొక్కలు చాలా పెద్దవి ఉన్నాయి కదా. ఇది చూడండి, ఈ మొక్కలు అంటే ఇవి ఇంతకుముందు నేను పెంచాను, ఊరు దగ్గర అన్నీ పెంచా, వదిలేసా. ఇక్కడేమో సన్నజాజి మొక్కలు, ఇవన్నీ సన్నజాజి అన్నీ కలిపి ఉన్నాయి లేవు, మంచి మల్లె అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇక్కడేమో తులసి మొక్కలు, ఇవన్నీ తులసి మొక్కలు, రకరకాలు అన్నీ తులసి మొక్కలు. ఇవన్నీ క్రోటన్ మొక్కలు, ఇవన్నీ క్రోటన్, మొత్తం క్రోటన్ ఇవన్నీ. ఇక్కడ చూడండి కుండీస్ అసలు ఎన్ని ఉన్నాయో, చాలా కుండీస్ ఉన్నాయి. చాలా అంటే ఇంతకుముందు అసలు ఇక్కడ కుండీస్ చాలా తక్కువే ఉండేవి, ఇప్పుడు చాలా పెట్టారు ఎక్కువ. ఈ రత్నదీప్ ఆపోజిట్లోనే ఉంటుంది ఇది. ఇది కుండీలు చూడు ఎంత నీట్గా పెట్టుకున్నారో వాళ్ళు, భలే సర్దేసుకున్నారు కదా బాగా. అసలు ఏదో టీ కప్పులు పెట్టిన టైప్లో పెట్టారు, చాలా బాగా పెట్టారు. ఇక్కడ ఉండే అంకుల్ బాగా నవ్వుతా మాట్లాడుతూ ఉంటారు మేము ఎప్పుడు వచ్చినా కూడా. చాలా బాగున్నాయి. నేనైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం. ఏందొక
ఇది తీసుకో.
తీసుకున్నాము.
బొట్టు అది
ఎవరిది?
పోదామా?